ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇండియన్ సినిమా స్థాయిని పెంచిన దర్శకుల్లో సంజయ్ లీలా భన్సాలి కూడా ఒకరు. ఆర్టిస్టిక్ టేకింగ్తో ప్రతి సినిమాని ఓ క్లాసిక్లా తీర్చిదిద్దడం భన్సాలి స్టైల్. అందుకే హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా ఈ క్రియేటర్ సినిమాలకి ఓ సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఆల్రెడీ డిజిటల్లోనూ తన మార్క్ చూపించిన ఈ గ్రేట్ డైరెక్టర్ మరోసారి ఓటీటీ మీద దృష్టి పెట్టారు.
భారీ బడ్జెట్ సినిమా అంటే మాస్ యాక్షన్ సినిమానే అనే రూల్ని బ్రేక్ చేసిన డైరెక్టర్ భన్సాలీ. రొమాంటిక్ ఎంటర్టైనర్స్ని కూడా భారీ బడ్జెట్తో తెరకెక్కించి అదే రేంజ్ వసూళ్లు సాధించొచ్చు అని ప్రూవ్ చేశారు ఈ స్టార్ మేకర్. మరీ ముఖ్యంగా హిస్టారికల్ లవ్ స్టోరీస్ని వెండితెర మీద చూపించిన వన్ అండ్ ఓన్లీ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు. స్టార్ కాస్ట్తో సంబంధం లేకుండా భన్సాలీ సినిమా అంటే చాలు థియేటర్స్కొచ్చే ఆడియన్స్ కూడా ఉన్నారంటేనే ఆయన టేకింగ్ ఏ రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకోండి. బాలీవుడ్ టాప్ స్టార్స్ కూడా ఈ డైరెక్టర్తో ఒక్క సినిమా అయినా చేయాలని కోరుకుంటారు. అలాంటి భన్సాలీ డ్రీమ్ ప్రాజెక్టుగా ఆడియన్స్ ముందుకొచ్చింది హీరామండి. విమెన్ సెంట్రిక్ కథతో తెరకెక్కిన హీరామండి సంజయ్ లీలా భన్సాలీ కెరీర్లో biggest project. Pre independence era నేపథ్యంలో తెరకెక్కిన ఈ సిరీస్లో మనీషా కొయిరాలా, అదితి రావ్ హైదరి, సోనాక్షి సిన్హా, రిచా చద్దా కీలక పాత్రల్లో నటించారు. ప్రెజెంట్ లవ్ అండ్ వార్ షూటింగ్లో బిజీగా ఉన్న భన్సాలీ ఆ మూవీ షూటింగ్ ఫైనల్ స్టేజ్కొచ్చేయటంతో నెక్స్ట్ ప్రాజెక్టు మీద దృష్టి పెట్టారు. హీరామండి సీజన్ టూని సెట్స్ మీదకి తీసుకెళ్లడానికి రెడీ అవుతున్నారు. ఆల్రెడీ స్క్రిప్ట్ వర్క్ కూడా పూర్తి కావటంతో లవ్ అండ్ వార్ ప్రమోషన్స్తో పాటు ఈ సిరీస్ షూటింగ్ కూడా స్టార్ట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు.